Hi friends, welcome to my channel. ఈ వీడియోలో మనం ఇలా స్టక్ అయిపోయిన గ్లాసులు ఉంటాయి కదా, దీన్ని ఎలా తీయాలో చూద్దాం. ఫస్ట్ ఈ గ్లాసుల్ని పట్టకార సాయంతో హీట్ చేసుకోవాలన్నమాట. స్టవ్ మీద పెట్టి బాగా హీట్ చేయాలి. తర్వాత దీంట్లో కోల్డ్ వాటర్ పోయాలి. లోపల గ్లాస్లో కోల్డ్ వాటర్ పోయాలి. ఒక 2 మినిట్స్ అలాగా రెస్ట్లో ఉంచాలి. గ్లాసులు కొంచెం హీట్గా ఉంటాయి కదా, సో క్లాత్ని యూజ్ చేసి పట్టుకుని లోపల గ్లాస్ని ట్విస్ట్ చేయాలి. కొద్దిగా ట్విస్ట్ చేసి ఇంకా హీట్ తగ్గిన తర్వాత వాటర్ తీసేయాలి. ఇప్పుడు మళ్ళీ లోపల గ్లాస్ని ట్విస్ట్ చేయాలి. నేను మధ్యలో ఆ రెండు గ్లాసులకి మధ్యలో కొద్దిగా ఆయిల్ వేసాను వస్తుందేమోనని, బట్ రాలేదు. సో అందుకని కొంచెం జారుతుందని నేను క్లాత్ పట్టుకుని దాంతోనే తిప్పుతున్నాను. కొద్దిగా ఫోర్స్ యూజ్ చేస్తూ తిప్పితే వచ్చేస్తుంది. ఈ టిప్ మీ అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. Thanks for watching.